ఇటీవల వరదలతో తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్యాకేజ్ ప్రకటించింది. విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లో నివాసం ఉండే కుటుంబాలకు ఇరవై ఐదు వేలు, ఆ పైన అంతస్తు ఉండేవారికి పదివేలు చొప్పున పరిహారం అందించనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో గ్రౌండ్ ఫ్లోర్లోని వారికి పదివేలు చొప్పున సాయం అందించనున్నట్లు వెల్లడించారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదలు పోటెత్తి విజయవాడ సహా సమీప ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ప్రభుత్వం దాదాపు పది రోజుల పాటు శ్రమించి బాధితులకు ఆహారం, మంచినీరు అందించగా ఇప్పుడు ఆయా కుటుంబాల్ని ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించారు. విజయవాడలోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ముప్పై రెండు వార్డులతో పాటు ఇబ్రాహీంపట్నం, జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీల్లో నీట మునిగిన గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేల చొప్పున ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మొదటి, ఆపై ఉన్న అంతస్తుల్లోని ఒక్కో కుటుంబానికి పదివేల పరిహారాన్ని ఇవ్వనున్నారు. అలాగే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి పదివేల చొప్పున సాయం అందించనున్నట్లు సీఎం తెలిపారు. అద్దె ఇళ్లల్లో నివసిస్తుంటే అద్దెకు ఉండేవారికి పరిహారం వర్తిస్తుందన్నారు. ఇంటి యజమాని బీమా క్లెయిమ్ చేసుకోవాలని సూచించారు. అలాగే పంట నష్టపరిహారం కూడా కౌలు రైతులకే చెల్లిస్తామని సీఎం స్పష్టం చేశారు. ఇళ్లు, దుకాణాల రుణాలివ్వాలని బ్యాంకర్లను కోరామని సీఎం తెలిపారు. మూడు నెలలు మారటోరియం విధించి ముప్పై ఆరు నెలల్లో చెల్లించే అవకాశం కల్పించాలని కోరామన్నారు.
గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంటికి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అందరికీ ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నాం అందరికీ, irrespective first floor, second floor and above పూర్తిగా. Other parts of the state ఎక్కడ ఇంట్లో నీళ్లు వచ్చినా వాళ్ళకు కూడా పదివేల రూపాయలు ఇస్తున్నాం యూనిఫామ్ గా అన్ని దిక్కళ్ళ. అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు క్యాంపులకు వస్తే, వాళ్లకు పదివేలు ఇస్తున్నాం. కిరాణా షాపులు, చిన్న చిన్న టీ కొట్లు ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందరికీ ఇస్తున్నాం. ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం, దేనికి ఇస్తాం. ఎంఎస్ఎంఈలు వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు, వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు ఇచ్చేస్తాం ఇస్తాం. ఎంఎస్ఎంఈలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, ఒక కోటి యాభై లక్షలు వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం. కోటి కోటి యాభై లక్షలు పైన ఉంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం. టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం. త్రీ వీలర్స్ కి పదివేల రూపాయలు ఇస్తాం. పుష్ కార్ట్స్ సెట్ చేస్తాం.
ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
వరదలకు దెబ్బతిన్న రైతుల్ని సైతం ఆదుకుంటామని చంద్రబాబు తెలిపారు. పత్తి, వేరుశెనగ, వరి, చెరకు పంటలకు హెక్టార్కు ఇరవై ఐదు వేలు, సజ్జలు, మినుములు, పెసలు, మొక్కజొన్న, రాగులు, కందులు, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు, పొగాకు, ఆముదం, జ్యూట్, కొర్రలు, సామలకు హెక్టార్కు పదిహేను వేల చొప్పున సాయం అందించనున్నట్లు చంద్రబాబు తెలిపారు. తమలపాకుకు డెబ్బై ఐదు వేలు, అరటి, పసుపు, కంద, మిరప, జామ, నిమ్మ, మామిడి, కాఫీ, దానిమ్మ, యాపిల్ బేర్, సపోటా, జీడి మామిడి, డ్రాగన్ ఫ్రూట్ తోటలకు ముప్పై ఐదు వేల చొప్పున సాయం చేస్తామన్నారు. మిగిలిన పంటలకు సైతం చంద్రబాబు పరిహారం ప్యాకేజీ ప్రకటించారు. ఎలక్ట్రిక్ పరికరాలు, వాహనాలకు సైతం కంపెనీలు మరమ్మతులు చేసేలా చర్యలు చేపట్టామన్నారు. వైసీపీ పాలకుల నిర్లక్ష్యం వల్లే ఈ విపత్తు సంభవించిందన్న సీఎం బుడమేరు శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆస్తి పన్ను వసూలు గడువును మూడు నెలలు పొడిగిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు.
పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళు చేసిన అవకతవకలు ఒక శాపంగా మారింది. ఆ రోజు బుడమేరు గాని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి పనులు పూర్తి చేసుంటే మోడర్నైజేషన్లో ఈ ఇబ్బంది వచ్చేది కాదు. ఇన్ని ప్రయత్నాలు చేస్తే కూడా టెన్ డేస్ మళ్ళీ మామూలు స్థితి తీసుకొచ్చే పరిస్థితికి వచ్చాం. అదే గాని అలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఉంటే ఇంకొక ఆరు నెలలు కూడా ఆ పర్స్ ఆ పక్క కూడా పోయే పరిస్థితి ఉండేది కాదు. మేము చేయగలిగిన సకల ప్రయత్నాలు, మానవ ప్రయత్నాలు ఎన్ని చేయగలుగుతాం అన్ని ప్రయత్నాలు చేశాం. అందుకే మేము చేసిన ప్రయత్నాల్ని ప్రజలు గుర్తించారు, రాష్ట్రమంతా గుర్తించారు, దేశం మొత్తం గుర్తించింది. నేను అహ్మదాబాద్ పోతే అందరూ అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. Nation is recognised. మనకు ఒక పక్కన మన ఇబ్బందులున్నాయి, ఇంకొక పక్కన పర్మనెంట్గా రెస్టరేషన్ చేయాలి. మళ్ళీ మళ్ళీ నేను ఈ వరదలకు ప్రజల్ని బలిగా కానిచ్చేందుకు వీలు కాదు, అది కూడా చేయాలి. చేయాలంటే చాలా సిస్టమేటిక్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తాం. దాంట్లో రాజీ లేదు. క్యాబినెట్లో కూడా డిస్కస్ చేస్తాం. చేసి దానికి ఎలాంటి చట్టం తేవాలో తీసుకొస్తాం. బుడమేరు కానీ టోటల్గా క్లీనప్ చేస్తే ninety five percent ninety nine percent problem solve అవుతుంది.
విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు అందిస్తామన్నారు. వరదల్లో సర్టిఫికెట్లు, ల్యాండ్ రికార్డులు, ఆధార్, రేషన్ కార్డులు కొట్టుకుపోతే మళ్లీ అందిస్తామని సీఎం హామీ ఇచ్చారు.